YS Jaganmohan Reddy అధికారంలో ఉన్నప్పుడు విద్యా విధానంలో అనేక మార్పులు తీసుకొచ్చాడంట. అంతేకాకుండా విద్యార్థులకు మేనమామలాగా పిలుచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి విద్యార్థుల పట్ల ఎలా వ్యవహరించేవాడో ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత IT శాఖ మినిస్టర్ నారా లోకేష్ గారు ఎలా వ్యవహరిస్తున్నారో కాస్త వివరంగా చెప్తానండి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ స్కూల్స్ బ్యాగులు ఇచ్చేవాడు. ఆ బ్యాగుల మీద జగనన్న విద్యా కానుక అని కనపడేది. ఆ బ్యాగ్ కూడా సేమ్ జగనన్న కలర్స్ ఉంటాయి కదా, ఆ పార్టీ కలర్ బొలుగు కలర్ కనపడేది. ఇక్కడ నారా లోకేష్ గారు ఈ స్కూల్స్ బ్యాగ్లో విద్యామిత్ర అని పెట్టారు. ఆ బ్యాగ్ మీద విద్యామిత్ర ఏంటంటే విద్యార్థికి సంబంధించినటువంటి ఒక మిత్రుల్లాగా, అంటే అక్కడ పార్టీ పేర్లు ఏం కనిపించట్లా, ఇక్కడ ఏ వ్యక్తిగత పేర్లు ఏం కనిపించట్లా, విద్యార్థులకు ఒక మిత్రుల్లాగా ఆ బ్యాగ్ కనపడుతుంది. అక్కడ ఆ బ్యాగ్ కూడా ఎలాంటి ఈ చంద్రబాబు నాయుడు కలర్ సంబంధించినటువంటి ఈ పసుపు కలర్లో ఎలాంటి ఏమీ లేవు, ఒక న్యాచురల్ కలర్ మామూలు కలర్తోనే ఇచ్చారు బ్యాగులు. ఇది కాస్త పక్కన పెడితే బెల్ట్ కూడా జగన్మోహన్ రెడ్డి జగనన్న విద్యా కానుక ఆ బెల్ట్ మీద కూడా వదిలిపెట్టల. ఇక్కడ బెల్ట్ సర్వేపల్లి రాధాకృష్ణ అని చెప్పి ఆ బెల్ట్ లోగో కనపడుతుంది. అంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు అంటే ఏంటి, ఒక ఉపాధ్యాయుడిగా ఉంటూ రాష్ట్ర ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి ఈ యొక్క సర్వేపల్లి రాధాకృష్ణ గారు చేసినటువంటి ఈ యొక్క స్కూల్స్ విధానాలు కానీ చదువు విషయంలో కూడా ఎంత మహోన్నతమైన కార్యక్రమాలు చేశారో అలాంటి మహనీయుడిని ఆ పేరు తలంచుకొని ఇలాంటి పేర్లు పెట్టడం ఎక్సలెంట్ అని చెప్పాలి. మరి ఆయన ఏంటి, జగనన్న విద్యా కానుక. మరి ఆ జగన్మోహన్ రెడ్డి విద్య రకంగా ఎన్ని రకాల కానుకలు ఇచ్చాడో మరి ఆయన పేరు పెట్టుకున్నాడు. ఇది కాస్త ఎలా ఉంటే ఇదే జగన్మోహన్ రెడ్డి పుస్తకాలు కనుక చూస్తే ఒక 4-5 పేజీల్లో వాళ్ళ యొక్క బయోగ్రఫీలు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి సంబంధించిన మంత్రులు, ఆ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆ టైంలో ఆ యొక్క నాయకుల పేర్లు వాళ్ళు ఇలాంటి కనీసం 5-6 పేజీలు ఉండేవి. అంటే వాళ్ళ ప్రమోషనే కనపడేది. ఇక్కడ నారా లోకేష్ గారు ఏం చేశారు, అసలు ఏమీ లేదు, ఒక సింగిల్ ముందు మాట అని చెప్పి మనకు కనపడుద్ది. సో ఆ పుస్తకం యొక్క వివరణ తప్ప ఇంకా వేరే నెక్స్ట్ ఏముండదు. నెక్స్ట్ టెక్స్ట్ సంబంధించి అంటే ఏ ఏ పాటల్లో ఏవే నెంబర్లు ఉన్నాయో అలాగా ఒక ప్రింటెడ్ జస్ట్ ముందు మాట ఇది. అంటే ఎన్ని రకాలుగా నారా లోకేష్ గారు హ్యాండ్లింగ్ మార్చారో చూడండి. అంటే డబ్బాలు కొట్టుకుంటూ అధికారంలో రావడం కోసం విశ్వ ప్రయత్నాలు చేసినటువంటి ఆ పార్టీ అయితే ఉన్నదున్నట్టు ప్రజలకి ప్రజెంటేషన్ చేసుకుంటూ విద్యార్థులకు ఎలాంటి నైపుణ్యత కలిగినటువంటి విధి విధానాలు ఉండాలో ఆ రకంగా నారా లోకేష్కి వ్యవహరించిన తీరు కనబడతా ఉంది. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎంతసేపు ఆఖరికి తినే చిక్కీ చాక్లెట్లో కూడా ఈ అంగన్వాడీకి సంబంధించినటువంటి చిక్కీ చాక్లెట్లు ఇచ్చేవాడు. ఆ చాక్లెట్ల మీద కూడా జగనన్న చిక్కీ, జగనన్న గుడ్డు ఇచ్చినప్పుడు జగనన్న సింబలు, ఏంటో ఈ పేర్లు, ఈ యొక్క పోస్టర్లు హడావుడి ఏంటో అర్థమయ్యేది కాదు. ప్రతి దాంట్లో జగన్మోహన్ రెడ్డి ఫోటో, ప్రతి దాంట్లో జగన్మోహన్ రెడ్డి జెండాలు ఇవే కనపడుతున్నాయి తప్ప ఇది విద్యా విధానంలో మార్పులు తీసుకురావడం కాదు.
మేడిపండు చూడు మేలిమయుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండనే సామెత గుర్తుకు వస్తుంది కదా, సేమ్ ఇదే ఫాలో అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి. మేడిపండు పైకి మాత్రం చక్కగా ఎర్రెర్రగా చక్కగా కనపడతా ఉంటుంది, ఆ లోన్ విప్పితే ఏమంటాయి, పురుగులు ఉంటాయి. ఇక్కడ కూడా అంతే, జగన్మోహన్ రెడ్డి పైకి మాత్రం అవన్నీ చక్కగా చూపించేవాడు, షోకేస్ లాగా స్కూల్కి రంగులు వేసేవాడు, చక్కగా నీట్ కనపడదు. కానీ లోనకి వెళ్ళి చూస్తే ఏముండొచ్చు. ఇప్పుడు పిల్లలకి చదువు అనేది ఇంపార్టెంట్, ఆ చదువు మీద దృష్టి పెట్టాలి తప్ప ఆ రంగుల మీద, ఆ టేబుల్స్ మీద, వాటి మీద కాదు కదా. ఎన్ని ఎక్విప్మెంట్ పెడితే ఏంటి, ఎన్ని రకాలుగా నువ్వు బయట రంగులు వేసుకుంటే ఏంటి, పిల్లల మెదడులో గుజ్జు అనేది ఏర్పాటు చేయాలి కదా. ఆ ఉపాధ్యాయుల్ని సరైన క్రమశిక్షణలో పెంచే విధంగా ఉపాధ్యాయులకి గైడ్ లైన్స్ ఇవ్వాలి కదా. ఆ ఉపాధ్యాయులకి ఏం చేసేవాడు జగన్మోహన్ రెడ్డి, వర్క్లోడ్ విపరీతంగా పెంచేసేవాడు. కనీసం వాళ్ళు పాఠాలు చెప్పడానికి ఏర్పాటు చేసుకున్న టీచర్ల లేదంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఇచ్చినటువంటి ఆ డాక్యుమెంట్స్ని లేదంటే వాళ్ళ రికార్డ్స్ని అన్నింటిని ఫుల్ఫిల్ చేయడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఉపాధ్యాయులు అర్థం కాని పరిస్థితులు ఉండేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి వర్క్ లోడ్స్, ఎలక్షన్ డ్యూటీలు వాళ్ళకే, రకరకాల డ్యూటీలు వాళ్ళకే, అన్ని రకాలుగా వాళ్ళు ఇచ్చేసి మరి పిల్లల పాఠాలు ఎవరు చెప్తారు? వాళ్ళు చదువుకున్న చదువుకి వాళ్ళు టీచర్ పోస్టులు సంపాదించి విద్యార్థులు పాఠాలు చెప్పడానికి ఏర్పాటు చేసిన టీచర్లకి నువ్వు అనేక రకాలుగా రకరకాల పనులు అప్పు చెప్తే మరి వీళ్ళు పాఠాలు ఎవరు చెప్తారు? వీళ్ళ యొక్క జీవిత విధానాలు, పిల్లల యొక్క క్రమశిక్షణ ఏమవుద్ది, వాళ్ళ యొక్క విద్యా విధానం ఏమవుద్ది? నువ్వు చేసేది సరిగ్గా చేయాలి. నువ్వు చేయకున్నప్పుడు పక్కన పడేసినప్పుడు వేరే వాళ్ళు ముఖ్యమంత్రిగా అయినప్పుడు వాళ్ళ యొక్క స్టాఫ్ మంత్రులుగా చేపట్టినప్పుడు వాళ్ళు ఏ రకంగా నచ్చితే వాళ్ళు చక్కగా ప్రజలకి, ఉపాధ్యాయులకి, తర్వాత పిల్లలకి ఎలాంటి సౌకర్యాలతో నాణ్యమైన చదువులు అప్పచెప్పాలో ఆ రకంగా అప్పచెప్తా ఉన్నారు. ఇంక ఇప్పటికైనా మారపోతే ఎలా జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు కూడా ఇచ్చిన వాటి మీద ఇంకా బురద జల్లే వ్యాఖ్యలు చేయడం, తల్లికి వందనం మీద బురద జల్లే రాజకీయాలు చేయడం, ఇంకెన్నాళ్ళయ్యా జగన్మోహన్? ఎప్పటికైనా మారయ్యా బాబు. నువ్వు చేయవు, చేసేవాళ్ళు చేయను, నువ్వు చేయవు, ఏది చేయవు అంతే. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం చేసినటువంటి పరిపాలనకి సహకరించండి, లేదా ప్రశాంతంగా కూర్చోండి. నీకు ఆల్రెడీ 11 సీట్లు ఇచ్చి ప్రజలు కూర్చోబెట్టారు. రేపు ఆ 11 కూడా వస్తాయని చెప్పి నమ్మకం లేదు. ఇప్పటికైనా ఎందుకంటే నువ్వు ఆల్రెడీ 4-5 ప్యాలెస్లు కట్టుకుని కూర్చున్నావు. కొన్నాళ్ళు ప్రశాంతంగా బతుకు. ఆల్రెడీ రేపు ఎల్లుండిలో నీ మీద అనేక రకాల ఎంక్వైరీ కేసులు రాబోతా ఉన్నాయి, అక్రమాస్తులు కూడబెట్టేవని రకరకాలు రాబోతా ఉన్నాయి. సో అవి వచ్చేంతవరకు కాస్త ఓపిక పట్టు. రేపు రాబోయే రోజుల్లో రాజోడు రెడ్డోడో తర్వాత చూద్దాం. అందాక కొన్నాళ్ళు ప్రశాంతంగా రెస్ట్ తీసుకో. జైలు పిలుస్తుంది జగన్ అన్న, వెళ్ళాల్సిన రోజులు దగ్గరకు వస్తున్నాయన్న, కాస్త కంగారు పడి ఇప్పుడు వెళ్ళిపోవడానికి ప్రయత్నించ మాకు.